1963 జనవరి 12వ తేదీన జన్మించినటువంటి వివేకానందుడు కలకత్తా రాష్ట్రంలో జన్మించి దేశం మాత్రమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు పర్యటించి మన దేశం గురించి, మన ధర్మం గురించి, మన జాతి గురించి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహాపురుషుడు స్వామి వివేకానంద. మరి వారి యొక్క జయంతి సందర్భంగా మెదక్ పట్టణంలో వారి చిత్రపటానికి పూలమాల సమర్పించడం జరిగింది. వివేకానందుడు చెప్పాడు, యువతతోటే ఏదైనా సాధ్యం. మరి 100 మంది యువకులను, మరి ఉక్కు నరాలు కలిగినటువంటి 100 మంది యువకులను నాకు ఇస్తే మరి ఈ దేశాన్ని మార్చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆనాడు చికాగోలో జరిగినటువంటి హిందూ మహాసమ్మేళనాల్లో కూడా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పినటువంటి మహనీయుడు, మహాపురుషుడు, ఒక యోగి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి నేటి యువత కూడా వారి మార్గదర్శనంలో, వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి, మన దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి స్థానంగా నిలబెట్టాలని చెప్పేసి, విశ్వగురువుగా భారతదేశం ఉండాలని కలలు కంటున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా స్వామి వివేకానంద కలలు కన్నటువంటి ఏదైతే కల ఉందో ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జరగబోతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నందా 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 నందా.
వివేకానంద, వివేకానంద.